కాపు జేఏసీ ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహనరంగ డెబ్బై ఏడవ జయంతి వేడుకలు gurajala మండలం గంగవరం గ్రామంలోని అక్షయ ఫౌండేషన్లో కాపు జేఏసీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జక్క రవినాయుడు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ముందుగా వంగవీటి మోహన్ రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా ఆశ్రమానికి నిత్యావసర సరుకులు, పాలు, పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ gurajala నియోజకవర్గ సమన్వయకర్త కటకం అంకారావు, gurajala పట్టణ tdp అధ్యక్షులు అడపా శ్రీను, గంగవరం మాజీ సర్పంచ్ చలవాది నారాయణ, tdp నాయకులు శరమల హనుమంతరావు, పెద్ది కిషోర్, అక్షయ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు జి మల్లేశ్వరి, కాపు సోదరులు మరియు కాపు నాయకులు పాల్గొన్నారు.
ఇదిగో రంగా గారు పక్కన ఈ నెట్లో చూసుంటారు మా ఫోటో మీరు. అది వాడు అబ్బాయి ఆ ఇళ్ళ నుంచి వచ్చాడు వీళ్ళ అబ్బాయి.
వంగవీటి మోహన్ రంగారావు గారి డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకొని ఈ అక్షయ ఫౌండేషన్లో మరి కాపు జేఏసీ తరఫున జక్కరవి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే రంగా గురించి తెలియని వ్యక్తి అనేటువంటి వాడు ఉండడు. మరి ఆయన పేదలకి, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఎంత సేవలు అందించాడో మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఎక్కడ చూసుకున్నా సరే, ఏ ఊరిలో చిన్న పల్లెటూరు నుంచి సిటీ వరకు చూసుకున్నా సరే రంగాకి విగ్రహాలు అనేటువంటివి ఎన్ని ఉన్నాయి. ఆ రోజుల్లోనే ఇంత ఎన్నో విగ్రహాలు, ఇప్పుడు లెక్క పెట్టలేని విగ్రహాలు పెట్టారు. ఎందుకంటే అతని మీద ఉన్నటువంటి అభిమానం అలాంటిది. ఏ పార్టీ వాళ్ళైనా సరే పార్టీలకు అతీతంగా అందరూ కూడా మరి అతను కాపుైనా సరే అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు ఆయన్ని ఉదాహరణ తీసుకొని ఈరోజు pownkalyan గారు బయటికి రావడం జరిగింది. మరి ఈ యొక్క రాజకీయాల్లో ఒక విజయదుందుభి మోగించి మరి ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు గెలిచి కాపుల యొక్క ఐక్యతను చాటినటువంటి మహానుభావుడు pownkalyan గారు. మరి అలాంటి వ్యక్తిని డిప్యూటీ సీఎంగా ఇచ్చి మరి మనకి మంచి గౌరవాన్ని కూడా తెలుగుదేశం పార్టీలో ఇవ్వడం జరిగింది.
ఆనందంగా భావిస్తా ఉన్నాను. ఇక్కడికి నేను పిలవగానే వచ్చిన వాళ్ళకి చాలా పనులు ఉన్నా ఇక్కడికి వచ్చి మా మనిషి మా కులం తరపున మేము ఉండాలి, మేము చేయాలి, వాళ్ళకి చాలా పనులు ఉన్నా కానీ పనులు ఆపుకొని మరి వచ్చిన కటకం అంకారావు అన్నకు కానీ, మన అడపాసీన అన్నకు కానీ, చిన్నోడు బాబాయికి కానీ, మా మాజీ సర్పంచ్ నారాయణ ప్రధానికి కానీ వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక కులం తరపున కాదు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. అది మనం చెప్పాల్సిన పని లేదు. రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా ఏం జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ కులంలో పుట్టినందుకు.